నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం టెన్షన్ అనే కథని విందామండి. రచించిన వారు ఎం అరుణ గారు. సునీల్ని అంత టెన్షన్గా ఎప్పుడు చూడలేదు కుటుంబ సభ్యులు. నిన్న ఉదయం నుండి కాలుగాలిన పిల్లిలా తిరగడం అంటే ఇదేనేమో అన్నట్లు తిరుగుతున్నాడు. కాసేపు బెడ్రూమ్లోకి, కాసేపు మిద్దె మీదకి, మరి కాసేపు వరండాలోకి. తిండి కూడా సరిగ్గా తినట్లేదు రెండు రోజుల నుండి. ఉండబట్టలేక తల్లి భార్య అతన్ని హాల్లో కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి నిదానంగా అడిగారు, షాపులో ఏదైనా గొడవ అయిందా? డబ్బు ఏమైనా పోగొట్టుకున్నావా? ఇంట్లో తెలియకుండా లోనప్స్లో అప్పు చేశావా? లేక ఇంటి ఓనర్తో గొడవ అయిందా? పెళ్ళై ఆరేళ్ళు అవుతున్నా పిల్లలు కలగలేదని బంధువుల్లో స్నేహితుల్లో ఎవరైనా మనసు గాయపరిచేలా మాట్లాడారా? ఏదైనా జబ్బు బయటపడిందా? ఇలా తమకు తోచిన ప్రశ్నలన్నీ అడిగారు. అన్నిటికీ తల అడ్డంగా తిప్పాడు సునీల్. చివరకు బ్రతిమలాడగా అడగ్గా ఫోన్లో ఫేస్బుక్ ఓపెన్ చేసి భార్యకు చూపించి తల్లి భుజాల మీద తలపెట్టుకుని కన్నీటి పర్యంతం అయ్యాడు. అతని భార్య అతని అకౌంట్ చూసి అందులో అతడు రాసిన పోస్టులు, పెట్టిన ఫోటోలు చూసి ఏమీ అర్థం కాక సునీల్ కేసు చూసింది. మొన్న వారం మొన్న వారం క్రితం ఫోన్లో ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేశా. తెలిసిన అందరికీ ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టా. రోజుకి నాలుగైదు తగ్గకుండా పోస్టులు పెడుతున్నా. పోస్టులకు కామెంట్లు రాకపోగా కనీసం లైకులు కూడా రావట్లేదు. అప్పటికి పోస్ట్ పెట్టిన ప్రతి పది నిమిషాలకి ఫేస్బుక్ మొహం చూస్తూనే ఉన్నా. ఊహు, ఒక్క పది లైకులు కూడా రావట్లేదు. నన్ను చూసి అందరూ నవ్వుతున్నారు. మిద్దె మీదకి వెళ్తే ఇంటి ఓనర్ కావాలని నా ముందు తన పోస్టుకి మూడు వందల యాభై లైకులు, డెబ్బై ఐదు కామెంట్లు వచ్చాయని పెద్దగా ఫోన్లో ఎవరికో చెప్తున్నాడు. ఈ అవమానం తట్టుకోలేకుండా ఉన్నానమ్మా అంటూ బావురుమన్నాడు సునీల్. అతని తల్లి అతన్ని ఓదార్స్తూ, పిచ్చి సన్యాసి, చిన్నప్పటి నుంచి ఇంతే, నువ్వు ఒకటి అమాయకపు పక్షివి, దీనికి ఇంత కంగారు పడిపోయావా? నేను కోడలు కలిసి రోజుకు నాలుగైదు వాటిని ఏమంటారే? కోడలు కేసు చూసింది. రీల్స్ అత్తయ్య అందించింది కోడలు. ఆవిడ కొనసాగిస్తూ, ఆ అదే ఆ రీళ్ళు పెడుతున్నాం, ఒక్కటంటే ఒక్కడైనా లైక్ కొట్టాడా? పాడుసంత వాళ్ళ ఫోన్లు పగిలిపోను. ఏమి ఒక్క లైక్ ఇస్తే వాళ్ళ సొమ్ము ఏమైనా పోతుందా? మేమేమైనా పట్టించుకున్నామా? ఇంటి పని వంట పని చేసుకోవట్లే, నీలా టెన్షన్ పడ్డామా అన్నది కొడుకును ఓదారుస్తూ.
ఇది చాలా చిన్ని కదండి, హాస్య కథ. ఆంధ్రప్రభ ఆదివారం అనుబంధంలో పడిందండి. టెన్షన్ కథ పేరు బాలే ఉందండి. ఏం చేస్తాం మరి, లైకులు కావాలంటాం, షేర్లు కావాలంటాము, కామెంట్స్ కావాలంటాం, కానీ పెట్టరు. నిదానంగా పెడతారు ఎప్పటికో. చూద్దాం, ఎప్పటికి సక్సెస్ అయితే అప్పుడు సక్సెస్ అవుతాం. కష్టే ఫలి అన్నారు కదా, దేనికైనా ఓర్పు చాలా అవసరం అండి. ఓర్పు ఓర్పుతో ఉంటేనే బంగారం లాంటి మనకి ఫలితాలు వస్తాయి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి, ప్రేమతో మీ మను.